చెప్పు మిత్రమా. ఫస్ట్ నేను హరిపురంలో ఉన్నానని తెలిసి మిత్రుడు వచ్చి కలిసాడు, పేరు కూడా తెలియదు. మీ పేరు?
నా పేరు అజ్జు.
ఓకే అంజు, అడుగు, నీకేదో ప్రశ్న ఉందన్నావు.
ఆ! ఇప్పుడు మనకి యొక్క సృష్టి విధానం గురించి భగవద్గీతలో కానీ, ఖురాన్లో కానీ, బైబిల్లో కానీ నేను కూడా కొన్ని కొన్ని చదివాను. కానీ క్లారిటీగా సృష్టి అనేది ఏ విధంగా ఉద్భవించింది అన్నటువంటి ప్రశ్నకు సమాధానం అనేది నాకు కనిపించట్లేదు. ఎందుకనంటే ఇప్పుడు ఖురాన్లో వచ్చేసి 6 రోజుల్లో సృష్టి జరిగింది అని చెప్పేసి ఉంది.
అవును తెలుసు, ఆల్మోస్ట్.
బైబిల్లో కూడా ఖురాన్లో బైబిల్లో కూడా 6 రోజుల్లోనే ఉంది. ఇక హిందూయిజంలో అయితే కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. సో మనకి సృష్టి అనేది ఆ యొక్క మెటీరియల్ అనేది ఏ విధంగా వచ్చింది, సృష్టి ఏ విధంగా ఉద్భవించింది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మీ దగ్గరికి రావాలనుకున్నాను, డైరెక్ట్గా మీ దగ్గరికి రాలేదు. ఫస్ట్ నా మనసులో ఒక సంకల్పం వచ్చింది, ఆ తర్వాత అడ్రస్ వెతుక్కుంటూ నేను ఇక్కడ వరకు వచ్చాను. సో అట్లా సృష్టి క్రమం అనేది ఏ విధంగా మనకి ఉద్భవించింది?
ఇది యాక్చువల్గా చిన్న ప్రశ్న కానీ చాలా పెద్ద ప్రశ్న.
ఉమ్,
అసలు మనిషిని వేధిస్తున్న ప్రశ్నలు ఇది ఒకటి.
ఉమ్,
యోగివేమన సినిమాలో కూడా డైలాగ్ ఉంటుంది, మనమంతా ఎక్కడి నుంచి వస్తున్నాం, ఎక్కడికి పోతున్నాం.
ఉమ్,
ఇప్పుడు ఈ బైక్ తయారైందంటే ఎవడో తయారు చేశాడు, మరి ఇంత పెద్ద భూమి ఎవరు తయారు చేశారు?
ఆ, ఉమ్,
ఇట్లాంటి ప్రశ్నలు వచ్చినాయి. ఆకాశంలో ఆ చుక్కని ఎవరు నిలబెట్టారు?
ఉమ్,
ఈ చెట్టుకు కాయలు ఎవరు కాయిస్తున్నారు? దీనికి రెండు ఆన్సర్స్ ఉన్నాయి. సింపుల్. సాంప్రదాయంలో సింపుల్గా పరమాత్మని పెట్టేసిండ్రు అటుపక్క, ఆయన చేస్తున్నాడు అంతే.
ఉమ్,
ఇస్లాం అనుకో అల్లా అంటది. రకరకాల సాంప్రదాయాలు హిందూ మతంలో బోల్డ్ అంతమంది. మళ్ళీ ఇక్కడ చాలామంది డెమి గాడ్స్ ఉన్నారు, గాడ్స్ ఉన్నారు, తర్వాత అల్టిమేట్ గాడ్స్ ఉన్నారు, బ్రహ్మ విష్ణు పరమేశ్వర్లు. మళ్ళీ వాళ్ళ స్పెషల్ డ్యూటీస్ ఉన్నాయి.
ఉమ్,
కొందరు క్రియేట్ చేస్తారు, కొందరు కాపాడతారు, కొందరు నాశనం చేస్తారు.
ఉమ్,
ఇదంతా కాంటెక్స్ట్. కానీ కామన్ సెన్స్తో ఆలోచిస్తే ఇప్పుడు నేను చెప్పేది నా జవాబు మాత్రమే. రెండోది, ఎవరైనా నీకు జవాబు ఇచ్చినప్పటికీ నువ్వు సాటిస్ఫై అయ్యే జవాబుని నువ్వు తీసుకుంటావు తప్ప సత్యం నీకు ఎప్పటికీ తెలియదు.
ఉమ్,
ఎగ్జాంపుల్, కొందరు ఇస్లాంని బిలీవ్ చేస్తారనుకో, they were satisfied with that answer.
Okay.
Example, అందులో క్లియర్గా either Quran, Holy Quran or హదీస్లో రాసి ఉంటుంది, ప్రాబబ్లీ హదీస్లోనే రాసి ఉంటుంది. అదేంది, తన మొత్తం విశ్వాన్ని సృష్టించి వచ్చి ఎంతసేపట్లో సృష్టించి వచ్చాడంటే ఇంకా పడుకున్న బిస్తరు గరం తగ్గలేదంటారు.
ఉమ్,
అంటే అంత క్విక్గా అయిపోయింది.
ఉమ్,
కానీ ఎవరి నిర్వచనాలు వాళ్ళవి.
అవును.
ఇప్పుడు అలెగ్జాండర్ ప్రపంచాన్ని గెలిచానని చెప్పాడు అనుకో, ఆ ప్రపంచం అన్న దానికి అతను ఒక నిర్వచనం చేసుకున్నాడు. ఆ ప్రపంచంలో హరిపురం ఉందో లేదో.
ఉమ్, <laughs>
ఇప్పుడు దీన్ని ఎట్లా గెలుస్తాడు? ఇక్కడ ఒక రాజు ఉంటే కదా గెలిచేది.
అవును.
ఎక్కడెక్కడ రాజు ఉన్నాడో ఆ ప్రాంతాన్ని గెలిచాడు తప్ప మళ్ళీ రాజు లేని ప్రాంతాన్ని ఎట్లా గెలుస్తాడు? సో ఈ రెండు పార్శ్వాలు ఉన్నాయి.
మనం మనిషి చాలా వరకు తనకు నచ్చిన జవాబు దగ్గర ఆగిపోతున్నాడు, సత్యం దగ్గర కాదు.
హ్మ్.
ఇది నా observation. Just because you like it అంతే. ఇప్పుడు నీకు ఒక గురువు నచ్చాడు, గురువు ఏదో సత్యం చెప్తున్నాడు కాదు, నీకు నచ్చినట్టు చెప్తున్నాడు.
హ్మ్.
అక్కడ నీకు నచ్చిన ఆహారం ఉంది, అతని గెటప్ నీకు నచ్చినట్టుంది, అందుకు నువ్వు ఉంటున్నావు.
హ్మ్.
నువ్వు సత్యం గురించి కాదు. సో మన మైండ్ను తృప్తిపరిచే సత్యం అనుకుంటున్నాం, కాదు, సత్యం వీటన్నిటికి అతీతంగానే ఉంది. సో దీనికి నా జవాబు చెప్తా అంటే నేను I came to a conclusion. అది పూర్తి నా చైతన్యానికి, నా కాన్షియస్నెస్కి తెలుసు. నాకు ఏ ఆసక్తి లేదు ఎవరిని కన్విన్స్ చేయాలని. అదేంది, సాంప్రదాయపరమైన ఆధ్యాత్మికతలో ఈ భూమి ఎవరు సృష్టించారు, ఈ విశ్వం ఎవరు సృష్టించారు అనే దానికి సింపుల్గా ఒక కంక్లూజన్కి వచ్చారు. There must be a god behind it, super power ఉంది. సో అందుకని ఆ పవర్కి ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పెట్టుకున్నారు. సెకండ్ది ఏంది, ఒక సెల్ఫ్ రియలైజ్డ్ ఎవరు సైంటిస్టులు ఉన్నారు. ఇప్పుడు స్టీఫెన్ హాకిన్స్ కావచ్చు, Albert Einstein, they have seen the universe. వాళ్ళు కింద కూర్చొని అక్కడి నుంచి కపోల కల్పిత కథలు అల్లుకొని జీవించలే. వాళ్ళు బైనాక్యులర్స్తో చూశారు, విశ్వ నియమాలు అర్థం చేసుకున్నారు, సాపేక్ష సిద్ధాంతం అర్థం చేసుకున్నారు, స్పేస్ అండ్ టైంని అర్థం చేసుకున్నారు. అక్కడి నుంచి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు, ఇది స్వయంచాలితమని.
హ్మ్.
స్వయంచాలితం అంటే there is nobody to run, it just running on its own accord,
హుహు.
it's a eternal loop ఇది. ఇప్పుడు మరి అందరు అడుగుతారు, మరి ఈ గ్యాలక్సీ ఎట్లా వచ్చింది? అసలు ఎట్లా వచ్చింది కాదు, ఉన్నదే ఇది.
హుహు.
ఇప్పుడు మనం ఎప్పుడు ఏమనుకుంటున్నాం, మన పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జిస్టెన్స్ని, లైఫ్ని చూస్తున్నాం. ఒకటి ఇక్కడ ఉందంటే ఎవరో తెచ్చిపెట్టాలి, ఒక దగ్గర మొక్క రావాలంటే ఎవరో నాటాలి.
అవును.
ఇది మన యొక్క మానసిక స్థితి. అంటే కొన్ని సంవత్సరాల నుంచి మనం ఈ యొక్క ప్యాటర్న్కి అలవాటైనాం.
హ్మ్.
దీనికి బియాండ్ ఒక ప్యాటర్న్ ఉంది, అదేంది, which is already there. అది ఉంది అంతే.
ఆల్రెడీ ఉంది అది.
It is just there from the very beginning. ఏదో ఒకటి ఉంది. సమస్య అంతా ఎక్కడొచ్చింది? మనం పుట్టి, అంటే మనిషి పుట్టి అతని మేధస్సు పెరిగిన తర్వాత వాడు ఉన్నదాన్ని మొత్తం క్వశ్చన్ చేస్తుండే, అసలు ఈ ఉన్నది ఎట్లా ఉంది అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. And he will never succeed.
హుహు.
ఎందుకో తెలుసా? దేని గురించి తెలుసుకోవాలని ట్రై చేస్తున్నాడో వాడు అందులో భాగము కనుక. ఇది ఎట్టుందంటే, నీ వేలు నిన్ను ఎప్పటికీ అనలైజ్ చేయలేదు, Because ఈ ఫింగర్ దీంట్లో భాగం.
హ్మ్. హ్మ్.
ఎంత ట్రై చేసినా ఈ మొత్తాన్ని ఈ ఫింగర్ అర్థం చేసుకోలేదు. ఎందుకంటే ఏదైతే అర్థం చేసుకోవాలనుకుంటుందో ఆ అర్థం చేసుకునే విషయంలోనే అది భాగమైనప్పుడు సమగ్రంగా ఎప్పటికి. దీనికి ఇంకొక పద్ధతి ఉంది. ఇది అసలు అర్థం చేసుకునే ప్రక్రియ ఆపేస్తే దీంట్లో తక్షణం భాగమైపోతుంది. ఆధ్యాత్మికత ఇప్పుడు రమణ మహర్షి చెప్తున్న మార్గం ఇది.
హుహు.
అంటే you are not separate from existence, be part of it, don't question the existence. అది ఎప్పుడు పుడితే ఏమి, ఎప్పుడు పోతే ఏమి, అది తెలుసుకుని నువ్వేం చేస్తావు ఇప్పుడు?
హ్మ్. హ్మ్.
సరే, ఒకానొక థియరీలో కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల క్రితం ఒక కుక్క వచ్చి తవ్వితే అక్కడి నుంచి పుట్టిందని నీకు తెలిసింది. అయితే ఏందంట,
ప్రస్తుతానికి దాని గురించి మనకు సంబంధం లేదు.
సంబంధమే లేదు అసలు. అదెందుకు, నువ్వే ఎట్లా పుట్టావో నీకు సంబంధం లేదు. ఏ హాస్పిటల్లో పుడితే ఏమి, ఏ నర్సు నీకు డెలివరీ చేస్తే ఏమి, నువ్వు పుట్టినప్పుడు ఏడ్చావా తుమ్మావా అనవసరం.
హ్మ్.
ఈ క్షణం ఎట్లుందో అన్నది మాత్రం నీ చేతిలో.
హ్మ్. హ్మ్.
సో ఈ క్షణానికి నీ మనసుని అంటనీయకు.
హ్మ్.
తర్వాత ఈ సృష్టి అని ఏదైతే అంటున్నామో దాని మూలార్థంలో ఏంటంటే నీ దృష్టే బేసికల్లీ. నీ యొక్క మైండ్ ఎవాల్వ్ అవుతున్న కొద్దీ నీ సృష్టి మారుతుంది.
హ్మ్.
ఓవరాల్గా ఇక్కడ సృష్టి ఉంది, క్రియేషన్ ఉంది, సృష్టికర్త లేడు.
హుహు.
ఒక థియరీ. సృష్టి ఉంది, సృష్టికర్త ఉన్నాడు. మొత్తం సాంప్రదాయాలను వచ్చేస్తాయి, ఇస్లాం, క్రిస్టియానిటీ, జుడాయిజం, హిందూయిజం. సృష్టికర్త లేడు. ఇప్పుడు స్టీఫెన్ హాకిన్స్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, దిమ్మ తిరిగే స్టేట్మెంట్. అది కామన్ మ్యాన్కి ఎట్లా అర్థమవుతుంది? ఆ మానసిక స్థితి ఉండాలి. ఏమన్నాడు? ఈ యూనివర్స్కి సెంటర్ ఏది అని అడిగారు.
హ్మ్.
నువ్వే అన్నాడు. నేను 100% దాన్ని నా అనుభవంతో చెప్తున్నా. ఈ మొత్తం యూనివర్స్కి ఈమె సెంటరు, ఈ మొత్తం యూనివర్స్కి నేను సెంటరు, ఈ మొత్తం యూనివర్స్కి నువ్వు సెంటర్. ఒకటి, ఆమె సెంటర్ అయినప్పుడు ఆమె సెంటర్లో మనం ఉపగ్రహాలుగా తిరుగుతున్నాం.
హ్మ్.
నేను సెంటర్ అయినప్పుడు నా సెంటర్కి మీరు ఉపగ్రహాలుగా తిరుగుతున్నారు. ఇది నిరంతరం జరుగుతున్న ప్రక్రియ.
హ్మ్.
There is no ఇప్పుడు ఒక హైదరాబాద్ మన మొత్తం మన భారతదేశానికి ఢిల్లీ రాజధాని సెంటర్ అన్నట్టు విశ్వానికి ఒక పర్టికులర్ కేంద్రం అంటే ఏది లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరు ఎక్కడ పూర్తి చైతన్యం ఉందో అది కేంద్రంగా అది పనిచేస్తుంటుంది. సో నాకు తెలిసినంత వరకు ఈ ప్రకృతిలో ఉన్న అన్ని ప్రాణులకి పూర్తి చైతన్యం ఉంది, ఒక మనిషికి తప్ప.
హ్మ్.
అందుకని ఏదైనా కేంద్రం అవ్వచ్చు, మనిషి తప్ప. అదైతే క్లియర్.
అంటే ఇప్పుడు మీరు చెప్పేదేందంటే, ఏదైతే మనం జవాబు అనుకుంటున్నామో అది సత్యం కంటే అతీతం.
జవాబు మనకు నచ్చింది, అది సత్యము కాదు.
మనకు నచ్చింది. కాకపోతే దానికంటే సత్యం వేరే అయ్యుండొచ్చు.
అట్లా ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవడం వెనుక నీకు నచ్చిన అంశాలు ఉన్నాయి అంతే.
హ్మ్.
నీకు ఆ అమ్మాయి ఎవరో తెలుసా?
తెలియదు.
తెలియదు.